హలో అందరికీ, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగుండాలని అయితే కోరుకుంటున్నాను. మేమైతే సుబ్బయ్య గారి హోటల్కి అయితే వచ్చామండి. ఇంకా ఎంట్రన్స్లో మాకైతే జున్ను, ఇంకా కలర్ సోడా, రసమలై అయితే ఉందండి. చాలా బాగా అనిపించింది. ఇంక ఇక్కడైతే అన్ని స్వీట్స్ ఉన్నాయండి, చాలా ఐటమ్స్ ఉన్నాయి ఇక్కడైతే. ఇంకా మేమైతే ఫస్ట్ ఫ్లోర్కి అయితే వెళ్ళామండి తినడానికి. ఇంకా మేము వెళ్ళడంతోనే మాకైతే అరిటాకు అయితే వేశారు. ఫస్ట్ అరిటాకులో భోజనం చాలా అంటే చాలా బాగా అనిపించిందండి. మాకైతే ఇంకా కర్రీస్ అయితే పెడుతున్నారు. ఆలుగడ్డ కర్రీ, పప్పు కర్రీ, టమాటో చట్నీ కూడా వేశారండి. గుత్తి వంకాయ కర్రీ, పన్ కట్మిర్చి కూడా వేశారండి. ఇంకా బాదుషా అయితే ఇచ్చారు. స్వీట్స్ అయితే గోబీ ఫ్రై కూడా పెట్టారండి మాకు. చాలా స్పెషల్ చేశారు. జున్ను అయితే ఇంకోటి వేయమని చెప్తే వేశారండి. ఇక ఫస్ట్ అయితే బిర్యానీ, వెజ్ బిర్యానీ అయితే పెట్టారు. తర్వాత పులిహోర రై వెజ్ బిర్యానీలోకి అయితే రైతా అయితే వేశారండి. ఇంకా పులిహోర అయితే తింటున్నాము. చాలా బాగుందండి, చాలా టేస్టీగా ఉంది. ఇంకా వెజ్ బిర్యానీ అయితే రైతా వేసుకొని అయితే తింటున్నాము. అందులోకి కట్ మిర్చి అయితే నంచుకున్నామండి. తర్వాత వచ్చేసి నెక్స్ట్ పూరి. పూరీలోకి మాకైతే పన్నీర్ కర్రీ అయితే ఇచ్చారండి. చాలా అంటే చాలా బాగుంది. పన్నీర్ కర్రీ బాగుంది పూరీలోకి. ఇంకా అలా తినేసామండి. నెక్స్ట్ అయితే మాకు వైట్ రైస్ పెట్టి అందులోకి కందిపొడి, నెయ్యి మాత్రం వేసారండి. అలా అలా కలుపుకొని తింటా ఉంటే సూపర్గా ఉందండి. తర్వాత పప్పు, మామిడికాయ పచ్చడ, ఒక అప్పడం కలుపుకొని తినేసామండి. పప్పులోకి ఆవకాయ అని చెప్పారు. పూర్ణం అయితే తిన్నామండి. పూర్ణం తర్వాత బాదుషా మళ్ళీ తీసుకున్నానని చెప్పాను కదా, అదే ఇది. జున్ను కూడా ఇంకొకటి తిన్నామండి. చాలా బాగా అనిపించింది. ఇంకా లాస్ట్లో అయితే రసం అయితే వేసుకున్నానండి. రసంతో కంప్లీట్ చేద్దామనేసి రసం అయితే వేసుకున్నాను. ఇది కూడా చాలా బాగుంది. ఇంకా అలా కంప్లీట్ చేసుకొని అయితే వచ్చేసాం. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.